దిక్కుతో.
హసన్పర్తి ఎంఎస్ ఐనవోలు వాళ్ళు చప్పట్లు ఎక్కడ పోయారు? లేదు, హాల్ బయటకి సౌండ్ వినబడట్లేదు. గౌరవనీయ మంజుల కవిత గారిని వచ్చి పుష్పగుచ్చంతో.
కేవలం ఎస్హెచ్జిలో ఉన్న మహిళలకే కాకుండా 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు, రేషన్ కార్డు కలిగిన ప్రతి మహిళకు కూడా పంపిణీ చేయడానికి మనకు చీరలు రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, సిరిసిల్ల కరీంనగర్లోని వీవర్స్ ద్వారా నేయించబడిన ప్రత్యేకమైన చీరల్ని మన హన్మకొండ జిల్లాకు సంబంధించిన జెడ్ఎస్ఓబీలు కూడా పోయి ఆ వీవింగ్ నడుస్తున్నప్పుడు, చీరల తయారు చేస్తున్నప్పుడు కూడా వెళ్ళి చూసి నాణ్యతను, తర్వాత దాని యొక్క రంగులను, తర్వాత నైపుణ్యాన్ని పరిశీలించడం జరిగింది.
ఈరోజు ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా ఇంతమంది మా ఐనవోలు మండలంలో 976 ఎస్ఎస్జీలు, 10,951 మంది సభ్యులకి ఒక కలిసికట్టుగా ఉండాలన్న విధానంలో ఆలోచించి ఒక యూనిఫామ్ అంటే దేనికైనా ఒక డిగ్నిటీ అనేది ఇంపార్టెంట్.
మన గవర్నమెంట్ ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు రేవంత్ అన్నకు మన సెల్ఫ్గా అందరికీ మా అందరి తరపున, మహిళలందరి తరపున ధన్యవాదాలు.
కానీ ముఖ్యమంత్రి గారు అలాగే మన భట్టి విక్రమార్క గారు అన్నగారు ఇద్దరు కూడా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏదైతే ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం అయిపోయిన దాన్ని ఒక గాడిలో పెట్టుకుంటా జోడుద్దిల్లాగా ఇద్దరు కూడా అహర్నిశలు పనిచేస్తూ ఒక రూపకల్పన రూపం చేసుకుంటూ ముందుకెళ్తున్నారు.
కొంత దూరమే తీసుకెళ్ళి నడిపించి వదిలేయడం కాకుండా మీ చేతుల్ని అట్లనే పట్టుకొని మీరు వ్యాపారం చేసుకొని మీ చేతుల్లోకి పైసలు వచ్చే వరకు కూడా ప్రభుత్వం మీ వెన్నంటి ఉంటుంది. అదేవిధంగా మీరు మనకి చాలా టాలెంట్ ఉంటుంది, అది కుట్లు కానీ లేకపోతే ఇంకొక స్కిల్లో లేకపోతే ఇంకొక క్రాఫ్ట్స్ లేకపోతే హ్యాండీక్రాఫ్ట్స్ కానీ ఇట్లాంటి రకరకాలుగా ఎన్నో టాలెంట్స్ ఉంటాయి. అందుకే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అందరూ కూడా అంతకుముందు బ్యాంకులు భయపడేటివి మహిళలకి ఆర్థిక రుణాలు ఇవ్వాలంటే, కానీ ఇప్పుడు అదే బ్యాంకులు ముందుకొచ్చి మీకు మేము రుణాలు ఇస్తాము, వ్యాపారం చేసుకోండి అని మీ వెంట పడుతున్నాయి. అట్లా ప్రతి రంగంలో కూడా మహిళల్ని ముందు తీసుకొచ్చి ఆ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అంటే వరి కొనుగోలు కేంద్రాలు కానీ, తర్వాత ఇప్పటికిప్పుడు మనకి ఆర్టీసీ బస్సులకు కూడా ఓనర్స్ని చేసిండ్రు, తర్వాత ఎలక్ట్రానిక్ బస్సెస్ కూడా ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఏదైనా కూడా మహిళని ముందు పెట్టి చేస్తే దానికి ఒక ఖచ్చితత్వం ఉంటుందన్న ఉద్దేశంతో మన సీఎం రేవంత్ రెడ్డి గారు మగవాళ్ళ కంటే కూడా ఆడవాళ్ళకే అధిక ప్రాధాన్యత ఇస్తూ వడ్డీ లేని రుణాలు, తర్వాత బీమా ఇట్లాంటివన్నీ కూడా ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ని మనము ముందుండి నడిపిస్తే మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా బాగుపడుతుంది అన్న నమ్మకంతో.
అరుంధతి వివరణ సభ్యురాళ్ళందరికీ కూడా ఈ యొక్క చీరల పంపిణీ.